Hello everyone, welcome to my YouTube channel journey with Sirisha. మేము quarters ఖాళీ చేసేస్తున్నాము. సో మొత్తం సామాన్లన్నీ ఈ బాక్స్లో పెట్టేయాలి. ఈ వీడియో మేము quarters ఖాళీ చేసి వెళ్ళిపోయే ముందు రోజుది. సామాన్లన్నీ వాష్ చేసుకుని packing కి రెడీ చేసుకున్నాను నేను. మా హస్బెండ్ అండ్ మా మావి గారు ముగ్గురం packing చేస్తున్నాము. మా హస్బెండ్ ఈరోజు డ్యూటీకి వెళ్ళొచ్చారు. ఇప్పుడు నైట్ టైమ్ సామాన్లన్నీ ఈ బాక్స్లో పెట్టేయాలి. మా హస్బెండ్ ఉన్నప్పుడు చేస్తే బాక్స్లో ఏం పెట్టాలి ఏం పెట్టద్దు అనేది ఒక ఐడియా ఉంటుంది అని చెప్పేసి నేనేం ప్యాక్ చేయలేదు. కానీ మొత్తం అన్నీ వాష్ చేసుకుని రెడీ చేసుకున్నాను. మా టియా చూడండి, ఏదైనా కొత్తగా కనిపిస్తే అస్సలు వదిలిపెట్టదు. ఆ బాక్స్ ఓపెన్ చేసినప్పుడల్లా ఎప్పుడు ఏదో ఒక సామాన్లు తీయడానికి ఓపెన్ చేసేవాళ్ళం. ఈ బాక్స్ ఓపెన్ చేసినప్పుడల్లా టియా దగ్గరికి వచ్చేసి ఏమున్నాయా అని చూడడానికి ట్రై చేసేది చాలా క్యూరియస్గా. ఇప్పుడు మొత్తం బాక్స్ అంతా ఖాళీ చేసి వన్ బై వన్ నీట్గా అరేంజ్ చేసుకుంటున్నాం కదా. సో నాప్తలిన్ బాల్స్ వేసాము, అందులోకి వెళ్ళి ఆ బాల్స్ బయటకు పడేస్తుంది. యాక్చువల్గా మేము ముగ్గురం packing చేస్తున్నామని చెప్పాం కదా, నేను మావయ్య గారు హస్బెండ్ కాదు కాదు నలుగురం చేస్తున్నాము మా పాపతో కలిసి. పాప మా హస్బెండ్కి ఒంట్లో అస్సలు బాగాలేదు. మా మావయ్య గారు నేను చేసేస్తామని చెప్పాము, తనని రెస్ట్ తీసుకోమన్నాము. బట్ తను లేదు, నేను కూడా చేస్తాను, మీ ఇద్దరితో అవ్వదు, మీకు కష్టమైపోతుంది అని చెప్పి తను కూడా చేస్తున్నారనమాట. ఈ సామాన్లు అన్నీ చూస్తుంటే అసలు ఎందుకు ఇన్ని కొన్నానా అనిపిస్తుంది. నేను సికింద్రాబాద్లో 8 మంత్స్ ఉన్నాను అంతే. ఈ 8 మంత్స్ కోసం ఇవన్నీ తెచ్చుకున్నాను. ఇంకా కొన్ని ఇంటి దగ్గరే వదిలేశాను. అంటే టీవీ, వాటర్ క్యాంట్, హీటర్ ఇలా కొన్ని ఉన్నాయి, చాలా ఉన్నాయి. అవన్నీ ఇంటి దగ్గర వదిలేశాను. అయినా సరే చాలా సామాన్లు అయిపోయాయి ఇప్పుడు మా దగ్గర. ఏం చేస్తాం, 8 మంత్స్ కాదు 1 మంత్ ఉన్నా సరే అన్నీ కావాలి. స్టవ్, ఇండక్షన్, బెడ్షీట్స్, పిల్లోస్, ఇలా మ్యాట్రెస్లు, కర్టెన్స్, ఇలా ఏం లేకపోయినా పని అవ్వదు. నేను ఫస్ట్ టైం పెళ్ళైన కొత్తలో మా హస్బెండ్తో వెళ్ళినప్పుడు గెస్ట్ రూమ్కి వెళ్ళాను. ఒక్క బ్యాగ్తో బట్టలు, చాలా తక్కువ గిన్నెలు తీసుకెళ్ళాను. యాక్చువల్గా గెస్ట్ రూమ్లో ఉంటాయి స్టవ్, గిన్నెలు అలాంటివన్నీ, బెడ్షీట్స్ అవన్నీ. స్టిల్ అవి యూజ్ చేయడం ఇష్టం లేక నేను కొన్ని తీసుకెళ్ళాను ఒక బ్యాగ్లో అంతే. ఈ 4 ఇయర్స్లో మేమిద్దరం కాస్త ముగ్గురం అయ్యాము. ఒక బ్యాగ్ కాస్త 2 బాక్సులు పెట్టినా సరిపోనన్ని సామాన్లు అయ్యాయి. ఇంకా పెద్ద పెద్ద సామాన్లకు వస్తే అంటే ఫ్రిడ్జ్ అయితే ఎక్కడికక్కడే కొనుక్కొని అక్కడే అమ్మేస్తాము. కూలర్ కూడా అంతే. వాషింగ్ మిషన్ అయితే కొత్తది తీసుకున్నాము. సో మాతో పాటే తీసుకెళ్తూ ఉంటాము. ప్రస్తుతానికి ఫ్రిడ్జ్ అమ్మేసాము. ఇంకా వాషింగ్ మిషన్, కూలర్ ఉన్నాయి. వాషింగ్ మిషన్ కూడా అమ్మేద్దాము అని అనిపిస్తుంది, మళ్ళీ వేరే చోటుకి వెళ్ళినప్పుడు తీసుకుందాంలే అని చెప్పి. మాకు ట్రాన్స్ఫర్ అయినప్పుడు చాలా కష్టమైపోతుంది. ఈ ట్రాన్స్ఫర్ ఏమో కానీ చుక్కలు కనిపిస్తున్నాయి. quarters లో ఉన్న రోజులు బాగానే ఉంటుంది, కానీ ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఇంటికి వెళ్ళినప్పుడు కొత్తగా quarters కి వచ్చినప్పుడే కనిపిస్తాయి అసలైన చుక్కలు. ఈ ప్రొఫెషన్లో ఒక పాజిటివ్ థింగ్ ఏంటంటే మనం డిఫరెంట్ స్టేట్స్ ఎక్స్ప్లోర్ చేయొచ్చు posting రూపంలో. నేను బిఫోర్ మ్యారేజ్ వరకు ఏ ప్లేసెస్కి వెళ్ళలేదు, అంటే వేరే స్టేట్స్కి అసలు ఎక్కడికి ఏం ఎక్స్ప్లోర్ చేయలేదు ఆంధ్రాలో తప్ప.
కానీ ఆఫ్టర్ మ్యారేజ్ నేను వెళ్ళడమే హిల్ స్టేషన్కి వెళ్ళాను. ఆ తర్వాత ఇంకొక స్టేట్కి, నెక్స్ట్ ఇప్పుడు సికింద్రాబాద్కి, ఆ తర్వాత ఇంకా ఎక్కడికి వెళ్తానో తెలీదు. ఇక్కడ వరకు చాలా బాగుంటుంది. కొంతమందికి అయితే లాంగ్ జర్నీస్ చేయడం కూడా ఇష్టం. అంటే 2-3 డేస్ ట్రైన్ జర్నీ అని అలా కొంతమంది చెప్తూ ఉంటారు కదా. అంటే మాకు 10th class టైంలో స్లామ్ బుక్లో రాసేటప్పుడు కొంతమందికి లాంగ్ జర్నీ అంటే ఇష్టం, అలాంటివన్నీ రాసేవారు. నేను ఫస్ట్ టైం పెళ్ళైన తర్వాత రాజస్థాన్ వెళ్ళాను. 2 days train journey. నాకు ఆ ట్రైన్ జర్నీ ఒక అడ్వెంచరే. ఎప్పుడైనా కుదిరితే ఆ ట్రైన్ జర్నీ ఎక్స్పీరియన్స్ మీకు ఒక షార్ట్లో చెప్తాను. అలాంటిది ఇప్పుడు ఇయర్లీ ఒక 3-4 టైమ్స్ ఆ ట్రైన్ జర్నీ ఎక్స్పీరియన్సే చేయాల్సి వస్తుంది. నా వరకు లాంగ్ జర్నీ అంటే మార్నింగ్ ఎక్కితే నైట్ దిగేసేయాలి, నైట్ ఎక్కితే మార్నింగ్ దిగేసేయాలి. ఆ జర్నీ వరకు ఓకే. బట్ 2-3 డేస్ అంటే నా వల్ల అస్సలు కాదు. బట్ ఇప్పుడు తప్పట్లేదు. మామూలుగా నేను అనుకుంటున్నాను, అంటే నాకు వచ్చే కమెంట్స్ని బట్టి నేను ARMY soldier వైఫ్ని అక్క అలా అని చెప్తూ ఉంటారు కదా, సో వాళ్ళని ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను. నాకేనా ఇలా లాంగ్ జర్నీస్ అంటే అసలు బాగా తలనొప్పి, హెడేక్లా ఉంటుంది, మీకు కూడా అలానే అనిపిస్తుందా? లేదా మీరు ఈ లాంగ్ జర్నీస్ని ఎంజాయ్ చేస్తారా? ఎందుకు అడుగుతున్నానంటే ఆర్మీ వాళ్ళకి ఈ ట్రైన్ జర్నీస్ ఒక పార్ట్ ఆఫ్ the life అయిపోతుంది ఖచ్చితంగా. సో అందుకే అడుగుతున్నాను, డెఫినెట్గా కమెంట్ చేయండి. అండ్ ట్రాన్స్ఫర్ వచ్చినప్పుడు ఇలా సామాన్లు ప్యాక్ చేసుకోవాల్సి వచ్చినప్పుడు what do you feel, అది కూడా నాకు కమెంట్ చేయండి. నాకు ఈ సామాన్లు అవన్నీ ప్యాక్ చేసేటప్పుడు ఏమనిపిస్తుంది తెలుసా, అస్సలు ఇంకొక్కటంటే ఒక్కటి కూడా ఏది కొనను, ఏ స్టీల్ వస్తువు కానీ ఇంకేది కొనను అనిపిస్తుంది. ఒకసారి quarters కి వెళ్ళిపోయిన తర్వాత ఆడవాళ్ళం కదా, ఏదో ఒకటి చూసినప్పుడు అరే ఇది మన ఇంట్లో లేదు కొనాలి అని అనిపిస్తుంది. నాకైతే అనిపిస్తుంటుంది. మీరు అలా ఎప్పుడైనా ఫీల్ అయ్యారా? ప్లీజ్ కమెంట్ చేయండి. అలా అనుకునే ఇన్ని సామాన్లు చేసుకున్నాను నేను. ఇప్పుడు సర్దుకునేటప్పుడు తెలిసి వస్తుంది. ఈసారైనా కొంచెం కంట్రోల్ చేసుకోవాలి. మాది క్లోజింగ్ అంతా అయ్యేసరికి నైట్ 1 o'clock అయిపోయింది. అంటే మ్యాక్సిమం క్లోజ్ చేసామన్నమాట. ఇంకా కొన్ని కొన్ని ఉండిపోయి స్టవ్ కొంచెం వంట చేసుకోవడానికి కుక్కర్ లాంటివి వదిలేసాము. ఎందుకంటే నెక్స్ట్ డే కొంచెం ఫుడ్ ప్రిపేర్ చేసేది ఉంది. మా హస్బెండ్ ఒంట్లో బాగాలేదని చెప్పాను కదా, సో తనకు కూడా ఫుడ్ ప్రిపేర్ చేసేసి మేము వెళ్తున్నాం ఇంటికి. తను రావట్లేదు మాతో పాటు, తను వేరే దగ్గరికి వెళ్ళాలి 1 మంత్. నేను, మా మావయ్య గారు, పాప, మేము ముగ్గురం వెళ్తున్నాము. సో మాది క్లోజింగ్ అయ్యేసరికి 1 o'clock అయిపోయింది నైట్ అని చెప్పాను కదా. ట్రస్ట్ మీ, అప్పటి వరకు కూడా మా పాప పడుకోలేదు. మా హస్బెండ్కి కఫ్ అండ్ ఫీవర్. మీ ముగ్గురం ఫుల్ టైర్డ్ అయిపోయాము. ఇంకా 1 అయిపోయిందంటే ఇంకా చూడండి, నైట్ స్టార్ట్ చేసి కంటిన్యూగా packing చేస్తూనే ఉన్నాము. ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయాము. మా మావయ్య గారు పడుకున్నారు. నాకు మా హస్బెండ్కి కూడా ఫుల్ నిద్ర వస్తుంది. మేము పడుకోవడానికి ట్రై చేస్తున్నాము. టియాకు కూడా ఫుల్ నిద్ర వస్తుంది. బట్ తనంతట తను ఓన్గా పడుకోదు. నేను కానీ తను కానీ పడుకోబెట్టాలి. ఇంకా నాకు అప్పుడు వచ్చింది కోపం మామూలుగా రాలేదు. చిన్న పిల్లలతో ఇలా ట్రాన్స్ఫర్లు అయినప్పుడు ఇంకా ఇబ్బందిగా ఉంటుంది.
చాలా కష్టం అనిపించింది. ఏదోలా పాపను పడుకోబెట్టాము. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ లేచి ఇంకా ఫుడ్ ప్రిపేర్ చేసేసి అప్పుడు స్టవ్ అలాంటివన్నీ ప్యాక్ చేసేసాము. మా మెయిన్ గోల్ ఏంటి అంటే ఇందులో ఈ బాక్స్లోకి కిచెన్ ఐటమ్స్, ఇంకా పిల్లోస్, ఇండక్షన్, ఇంకా ఉంటాయి కదా ఐరన్ బాక్స్, అలాంటివి మ్యాక్సిమం అన్నీ వచ్చేయాలి, బట్టలు కాకుండా. మా మావయ్య గారు కొంచెం packing లో ఎక్స్పీరియన్స్ ఉంది, చాలా వరకు ట్రై చేసి ఆల్మోస్ట్ అన్నీ ప్యాక్ చేశారు. లోపల బాక్స్లోకి వెళ్ళేలాగా ట్రై చేశారు. ఇంకా ఇంటి దగ్గర వదిలేసినవి ఉన్నాయి కదా, అవి ఇంకొక బాక్స్ అవుతాయి. మా దగ్గర ఇలాంటిదే ట్రంక్ బాక్స్ ఇంటి దగ్గర కూడా ఒకటి ఉంది. చూడ్డానికి బాక్స్ ఇలా వీడియోలో చిన్నగా కనిపించవచ్చు కానీ చిన్నదేం కాదు, చాలా పెద్దదే ఇది. ఇంకా చిన్న చిన్నవి వదిలేసాము ప్యాక్ చేయకుండా. అవి మా హస్బెండ్ 1 మంత్ తర్వాత వచ్చిన తర్వాత, అంటే అప్పటి వరకు కూడా మేము quarters ఖాళీ చేయము, packing వరకు అవుతుంది అంతే. మా హస్బెండ్ వచ్చిన తర్వాత అవన్నీ ప్యాక్ చేసి తను తీసుకొచ్చేస్తారు ఇంటికి. ఇంకా ఇంటి దగ్గర నుంచి వదిలేసిన సామాన్లు అవన్నీ కూడా ఒక బాక్స్ అవుతాయి. ఇది నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ నా ఫుడ్ ప్రిపరేషన్ అయిపోయింది. సో మొత్తం అంతా packing అయిపోయిన తర్వాత కీస్ వేస్తున్నారు. యా, అయిపోయింది. ఇది మా packing స్టోరీ. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ నా ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేయండి, ఎలా ఉంటుంది నా కంటెంట్ అనేది. మీకు నచ్చితే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నాకు కొంచెం సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. అండ్ మీరు సపోర్ట్ చేస్తే ఇంకొంచెం రెస్పాన్సిబుల్గా నేను ఉండి కొంచెం బాగా కంటెంట్ క్రియేట్ చేయడానికి ట్రై చేస్తాను. That's all about this video. Thank you for watching this video. Bye bye.